Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు మంచి సైజులో ఉన్నటువంటి అలానే మంచి హుషారుతో కూడా సేదెప్ప పనులు చేస్తున్నటువంటి కిలారి ఎద్దులు అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మరి ఈ ఎద్దులు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. అలానే మరి మొదటిగా ఎద్దుల యొక్క లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా ఆదోని మండలం మంత్రికి కొత్తూరు గ్రామం నుంచి మరి రైతు మన ఛానల్ పంపడం జరిగింది. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా ఎద్దులు కూడా ఈ వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో. అలానే మరి వీటి రేటు వచ్చేసి 1,45,000, 1,45,000గా చెప్తున్నారు. మరి మన రైతు సోదరులు ఎద్దులపై ఇంట్రెస్ట్ ఉన్న వారు నేరుగా వారి లొకేషన్కి వెళ్తే కూడా ఎద్దులను కానీ మరొకసారి కూడా ఎద్దుల యొక్క భరోసా చూశాక ఖచ్చితంగా బేరం మాట్లాడుకోవచ్చు అన్నట్టు మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, మరి ఈ కాడిపై ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం మీకు స్క్రీన్ పైనే రైతు నెంబర్ అని కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి మరి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా నేరుగా రైతు మాటల్లో వివరాలు అయితే సంప్రదించవచ్చు. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా మా ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి ఫ్రెండ్స్. మరి అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలంటే కూడా మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.